ప్రతిష్టాత్మక హరితహారం కార్యక్రమాన్ని రైతులందరూ విజయవంతం చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి పోచారం శ్రీనివాస్‌రెడ్డి పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల మొక్కలను ఈ నెల ఇరవై రెండు నాటికి నాటనున్నట్లు పోచారం తెలిపారు. ఎకరాకు వంద టేకు మొక్కల చొప్పున గట్లపై నాటుకోవచ్చన్నారు. పోడు రైతుల ఆందోళన పడాల్సిన అవసరం లేదన్న మంత్రి పడావు భూముల్లో ఎకరాకు వెయ్యి మొక్కల చొప్పున నాటాలని సూచించారు. గుంతల తవ్వకానికి, మొక్కల సంరక్షణ కోసం ఉపాధి హామీ ద్వారా నిధులు చెల్లిస్తామన్నారు.
సాగుకు యోగ్యమైనటువంటి భూమి, రైతుల యొక్క కంట్రోల్ ఉన్నటువంటి భూమి సుమారుగా నాలుగు లక్షల హెక్టార్లు. పది లక్షల ఎకరాలు, ఎకరానికి కనీసం వందన పెట్టుకోవచ్చు. అంటే వంద పెట్టుకున్నా పది లక్షల ఎకరాలు పది కోట్లు అయితే అవే. ఈ టేకు మొక్క ఎత్తుగా పెరుగుతుంది కాబట్టి నీడ కింద పడదు. దీనివల్ల ఒక్క జిల్లాలోనే పది లక్షల ఎకరాలలో పది కోట్లు పెట్టుకోవచ్చు ఎకరానికి వంద చొప్పున. బ్లాక్ ప్లాంటేషన్ అనేది పడావు భూములలో ఉంటాయి. నాలుగు చదరపు మీటర్లకు ఒక మొక్క, ఒక ఎకరానికి నాలుగు వేల చదరపు మీటర్లు కాబట్టి వెయ్యి మొక్కలు వస్తాయి. పెట్టిన చెట్టును సంరక్షించుకోవటానికి ఒక్క చెట్టుకు నెలకు ఐదు రూపాయలు. ఇది ఎన్ఆర్జీఎస్ ద్వారా పేమెంట్ జరుగుతుంది. అనేక సంవత్సరాలుగా ముప్పై నలభై ఇరవై సంవత్సరాలుగా ఆ పోడు భూమి వ్యవసాయం చేసుకొని కొన్ని పట్టాలు కూడా చేసుకున్నాం. అటువంటి వారు మేము వాళ్ళ జోలికి వెళ్తలేం. కానీ దాన్ని వాళ్ళు అడ్డం పెట్టుకొని ఇంకొంత ఒక ఎకరం జరుగుతాయి సంవత్సరం అంటే అక్కడ మాత్రం పట్టుకుంటాం. ఈ వర్షాలు పడకపోవడానికి కారణం అటవీ సంపద కోల్పోవడం కాబట్టి జరిగేది జరిగింది, కానీ ఇంకా ఫర్దర్గా జరగడానికి వీల్లేదు. ఇలా భూములు ఉంచుకున్న పంటలు పండకపోతే భూములు ఏం చేస్తాం ఇవాళ?